అందరికీ నమస్కారం, Healthy Heaven స్వాగతం. మీకు వచ్చేసి ఒక అద్భుతమైనటువంటి మొక్కని గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాము. కావాల్సిన వాళ్ళు వచ్చేసి తీసుకెళ్ళండి. ఇది నల్లేరు మొక్క.
ఏంటి బావా అది?
నల్లేరు మొక్క నల్లేరు వచ్చేసి ఏంటి అంటే దీంట్లో వచ్చేసి మనకి ఎముకలకు, మోకాళ్ళ గుజ్జు కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని చట్నీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి సంబంధించిన రెసిపీస్ కూడా చాలా యూట్యూబ్స్లో చాలామంది పెట్టారు. ఇది మంచి ఔషధ గుణంలో ఉన్నటువంటి మొక్క. ఈ మొక్క
అవును బావా, అదొక పెన్సిల్ లాగా ఉందేంటి? పెన్సిల్ పెన్సిల్ లాగా వచ్చేసింది.
అలా ఉంటుంది. ఇది కట్ చేసేసి మనము నాటేస్తే ఏంటంటే ఎక్కడ నాటుతుందంటే అక్కడ మనకు హ్యాపీగా మొక్కలు వచ్చేస్తాయి. ఈ రకంగా మనం ఒక చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాము. ఇది అత్తమ్మ తెచ్చిచ్చింది అనుకుంటాను. చూడండి ఎంత ఎంత వచ్చింది. ఇది చాలా వచ్చేసింది. అది అనుకోకుండా ఒక రెండు తొ- తొట్టులో పడ్డది రెండు ముక్కలు, అది కూడా మొలిచేసింది ఇది.
హ్మ్.
సో మన యొక్క వ్యూవర్స్ ఎవరైనా కావాల్సింది ఏంటంటే వేర్లతో ఉన్నది కూడా తీసుకెళ్ళొచ్చు. ఈ రోజు తీసుకెళ్ళిన వాళ్ళు వచ్చేసి డైరెక్ట్గా నాటేసుకోవచ్చు. చూడు ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉంది. చూడ్డానికి కూడా ఒక ఫ్యాషన్ మొక్కలాగా ఉంటుంది. ఎక్కడైనా పెట్టేసినా కూడా లుక్ లుక్ అనిపిస్తుంది. యాజ్ వెల్ యాజ్ మనకు కావాల్సినటువంటి ఒక మంచి అప్పుడప్పుడు చట్నీకి దానికి ఉపయోగపడవచ్చు. తర్వాత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Thank you.